హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అది పేరు శుభవార్త చెప్పారు అన్నదత్త సుఖీభవా రెండో విడత ఐదు వేల రూపాయలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ఈ తేదీన విడుదల చేస్తున్నారు ఏ తేదీన విడుదల చేస్తారు ఈ డబ్బులు రావాలంటే ఏం చెయ్యాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన ఒక అది శుభవార్త ఏమిటంటే అన్నదత్త సుఖీభవ రెండో విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి అంటే ఈ నవంబర్లోనే ఈ తేదీలోపు జమ చేసే అవకాశం ఉంది ఏ అనేది చెప్తాను దీనికి సంబంధించిన సమాచారం ఇలా ఉంది రెండో విడత నిధులు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలుగా ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడతాయి అంటే ఈ నవంబర్ పంతొమ్మిదో తేదీన పిఎం కిసాన్ ఇరవక్క విడత నిధులు జమ చేస్తున్నారు అందుకని ఈ అన్నదాత రెండో విడత కూడా ఇరవై తేదీ తేదీలోపు లేదా ముప్పై నుంచి అయినా జమ అవుతాయి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏడాదికి పద్నాలుగు వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇవ్వడం ఎన్నికల సమయంలో ప్రకటించబడింది దానికి అనుగుణంగా ఆగస్టు రెండున మొదటి విడత నిధులు ఎప్పటికే రైతుల ఖాతాల్లో జమ చేయబడ్డాయి ఇప్పుడు రెండో విడత ఐదు వేల రూపాయలు నవంబర్ ఇరవై ఐదు ముప్పై తేదీ వచ్చేలోపు విడుదలవుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది మీకు ఈ డబ్బులు రావాలంటే మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి ముందుగా మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అన్నదాత సుఖీభవా డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి నో యువర్ స్టేటస్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా టైప్ చేసి సబ్మిట్ చేయాలి అప్పుడు మీ పూర్తి వివరాలు పేరు ఫాదర్ నేము జిల్లా మండలం గ్రామం మరియు స్టేటస్సు పూర్తిగా చూపబడతాయి ముఖ్యంగా రిమార్క్ స్టేటస్ వెరిఫైడ్గా ఉంటే ఖచ్చితంగా మీ నిధులు జమ చేయబడతాయి అయితే రిమార్క్లో వెరిఫైడ్ లేకుండా కేవైసీ లేదా ఇన్కమ్ డాక్యుమెంట్సు పూర్తి కాకపోతే నిధులు రాకపోవచ్చు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్